అందరికీ నమస్కారం అండి. ఈరోజు కర్మ సిద్ధాంతం అందరికీ ఎలా వర్తిస్తుంది, అది మనల్ని ఎలా నడిపిస్తుందని ఒక మంచి కథ ద్వారా మీతో తెలియజేయబోతున్నానండి. అంతేకాకుండా మహాభారతంలో మనకు తెలియని కథలెన్నో ఉంటాయి కదా, అలాంటి వాటిని మనకు ఉపయోగపడే కృష్ణుడు చెప్పిన విధానాలు అన్నీ కూడా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. మనకు ముఖ్యంగా మహాభారతం అనగానే గుర్తొచ్చేది జూదం, ద్రౌపది వస్త్రాభరణం, కురుక్షేత్రోదయం. వీటినే మనకు సినిమాల్లో కూడా చూపెడుతూ ఉంటారు కదా. నిజానికి ఇప్పటి సమాజానికి కావలసిన నీతి కథలు మహాభారతంలో ఎన్నో ఉన్నాయండి. అందులో ఒక కథ మీతో షేర్ చేయబోతున్నాను. పంచపాండవుల్లో మొదటివాడైన ధర్మరాజు ఎక్కువగా ధర్మాలు చేస్తూ ఉంటాడు. అదే అందరికీ తెలిసిందే. తనకంటే ఎక్కువ దానం చేసిన వాళ్ళు ఇంకెవ్వరూ లేరని ధర్మరాజు అభిప్రాయం. ఇది ఆయనకు అహంకారంగా మారకూడదు అని కృష్ణుడికి అనిపించింది. అందులో శ్రీకృష్ణుడు ధర్మరాజును వేరే రాజ్యానికి తీసుకువెళ్తాడు. ఆ రాజ్యం మహాబలి చక్రవర్తి గారి పాలనలో ఉండేది. అక్కడ ఒకరి ఇంట్లోకి వెళ్ళి నీళ్లు అడుగుతాడు. ఇంటిలోని ఆమె వారికి బంగారు గ్లాసులో నీళ్లు తెచ్చిస్తుంది. వారు తాగేశాక ఆమె ఆ గ్లాసును బయట విసిరేసింది. ధర్మరాజు ఆమెతో, ఏంటమ్మా బంగారాన్ని దాచుకోవాలి కానీ ఇలా వీధిలో పడేస్తే ఎలా అని చెప్పడంతో ఆమె ఆ రాజ్యంలో ఒక్కసారి వాడిన వస్తువును మళ్ళీ వాడము అని బదులు చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ రాజ్యపు సంపదను గురించి ఆలోచిస్తూ ఆశ్చర్యపోయాడు ధర్మరాజు. ఇక రాజును కలవడానికి ఇద్దరూ వెళ్ళారు. శ్రీకృష్ణ పరమాత్ముడు మహాబలరాజుతో ధర్మరాజును ఈ విధంగా పరిచయం చేస్తాడు. రాజా, ఈయన ప్రపంచంలోనే ఎక్కువ ధర్మాలు చేసిన వ్యక్తి, పేరు ధర్మరాజు అని చెప్తాడు. అయినా ఆ రాజు ధర్మరాజు ముఖం కూడా చూడలేదు. అలాగే కృష్ణుడితో ఇలా అంటాడు, కృష్ణ, మీరు చెప్పిన విషయం సరే, కానీ నా రాజ్యంలో ప్రజలకు సరిపడా పని ఉన్నది. అందరి దగ్గర సంపద కూడా బాగానే ఉంది. నా రాజ్యంలో అందరికీ కష్టపడి పనిచేయటం ఇష్టం. ఇక్కడ భిక్షం తీసుకోవటానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. అందువల్ల దాన ధర్మాలకు ఇక్కడ తావు లేదు. ఇక్కడ ఎవ్వరికీ దానాలు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈయన రాజ్యంలో బీదవాళ్ళు ఎక్కువగా ఉన్నట్లున్నారు. అందుకే అందరూ దానాలు అడుగుతూ వస్తున్నారేమో. కానీ ఈయన రాజ్యంలో అంతమంది పేదవారు ఉంచినందుకు ఈ రాజు ముఖం చూడాలంటే నేను సిగ్గుపడుతున్నాను అని కృష్ణుడు అంటాడు. అప్పుడు తన రాజ్య స్థితిని చూసి తల వంచి సిగ్గుపడి తలదించుకుంటాడు ధర్మరాజు. కాబట్టి సహాయం అనే పేరుతో ప్రజలు అడుక్కు తినేలా మార్చడం, ఉచితం అనే పేరుతో ప్రజలను సోమరపోతులుగా మార్చిన దేశం ఎప్పటికైనా సరే తలదించుకోవాల్సిందేనండి. కాబట్టి మనకి ఏదైనా సరే కష్టపడి పనిచేసే పరిపాలన కావాలి. అది అప్పట్లో మహాభారతంలో శ్రీకృష్ణుడు సాక్షాత్ ధర్మరాజుకు తెలిపిన ఒక మంచి నీతి అన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఉచితం కోసం ఎదురుచూడకుండా కష్టపడి పనిచేయాలన్నదే ఇప్పుడు చెప్పిన ఈ శ్రీకృష్ణ భగవానుని నీతి. ఇక కర్మ సిద్ధాంతం అందరికీ ఎలా వర్తిస్తుంది అని చెప్పడానికి ఒక చిన్న కథ మీతో షేర్ చేయబోతున్నానండి. గురు పాండవుల మధ్య 18 రోజుల పాటు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో యోధాను యోధులంతా వీరమరణం పొందారు. అంతా పూర్తయ్యాక శ్రీకృష్ణుడు తన నివాసానికి వస్తాడు. బుసల కక్కుతూ కోడెతాచుల్లా రుక్మిణి గుమ్మంలోనే కృష్ణుణ్ణి అడ్డగించేసింది. గురు వృద్ధుడు భీష్ముడు, గురు వృద్ధుడు ద్రోణుడు వీరిని కూడా విడిచిపెట్టలేదు. వారు ఎంతటి ధర్మాత్ములో నీకు తెలియదా? వారు నీతి తప్పని వారే, ధర్మాన్ని ఆచరించేవారే. అటువంటి మహాత్ములను సంహరించటానికి నీకు మనసెలా వచ్చింది అంటూ ప్రశ్నించింది రుక్మిణి. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో మౌనం వహించాడు. వారు చేసిన పాపం ఏంటి అని మళ్ళీ గద్దించి అడిగింది రుక్మిణీదేవి. ఇక తప్పదని పెదవి విప్పాడు మన శ్రీకృష్ణుడు. నువ్వు చెప్పింది నిజమే రుక్మిణి. వారు జీవితమంతా నిజమే చెప్పారు, ధర్మమే ఆచరించారు. కానీ వారి జీవితంలో ఒకేసారి ఒక పెద్ద తప్పు చేశారు. ఏం తప్పు చేశారు? పెద్దల సమక్షంలో నిండు కొలువులో అందరి ఎదుట ద్రౌపది వస్త్ర అపహరణం జరుగుతుంటే పెదవి విప్పకుండా తలలు దించుకొని మౌనం వహించారు. జరుగుతున్న అకార్యాన్ని ఆపగలిగే శక్తి, హక్కు ఉండి కూడా వారు ఇరువురు మౌనం వహించటం అన్యాయమే కదా రుక్మిణి. ఒక్క తప్పు వల్ల ఇంత ప్రపంచం నాశనమైంది. ఇంతకు మించి నేరమేముంది రుక్మిణి? మరి కర్ణుడి సంగతి ఏంటి? ఆయన దాన కర్ణుడన్న పేరు సంపాదించాడుగా. గుమ్మం ముందు నిలబడి అడిగిన వారికి లేదనకుండా దానం చేశాడు కదా. ఆయనను కూడా అన్యాయంగా చంపించావే యుద్ధంలో. నువ్వు మరి ఇంత కఠినంగా ఉన్నావేంటి కృష్ణయ్య అని రుక్మిణీదేవి ప్రశ్నిస్తుంది. నువ్వు చెప్పిన మాట నిజమే. అయితే యుద్ధరంగంలో యోధాను యోధులతో పోరాడి అలసిన అభిమన్యుడు మరణానికి చేరువలో ఉన్న సమయంలో దాహం వేసి పక్కనే ఉన్న కర్ణుడిని మంచినీళ్ళు అడిగాడు. కర్ణుడి పక్కనే మంచినీటి చలమ కూడా ఉంది. దుర్యోధనుడు ఇవ్వటానికి వీలు లేదన్నాడు. అలా కర్ణుడు అభిమన్యుణ్ణి దాహం తీర్చలేదు. ఆ తర్వాత కర్ణుడి రథం అదే ప్రదేశంలో ఆ నీటి ప్రాంతంలోనే కృంగిపోయింది. కర్ణుడు చేసిన పాపానికి తగిన ఫలితం అనుభవించాడు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో రుక్మిణి, ఏ ఒక్క తప్పు చేసినా జీవితాంతం చేసిన మంచి అంతా కనుమరుగైపోతుంది. చేసిన తప్పుకి శిక్ష అనుభవించక తప్పదు. ఇదే కర్మ సిద్ధాంతం.
చేసే పని నీతివంతమైనదైనా సరే, న్యాయమైనదేనా అనే సరే, ఒక్కసారి ఇలా ఉన్నాయా అని ఆలోచించాలి అని శ్రీకృష్ణ పరమాత్ముడు వివరించి రుక్మిణీదేవికి వివరిస్తాడు. నిజమేనండి, మనం ఎన్నో దాన ధర్మాలు చేసినా, ఎంతో మంచి చేసినా ఒక్కసారి మనం ఒక చెడు తలపెడితే ఆ కర్మ అనేది మనం చేసిన మంచి అంతా తుడిచిపెట్టుకుపోతుంది. అంతేకాకుండా మన దగ్గర ఉన్నది అత్యవసరంలో ఇవ్వలేకపోయినా, మన ఇవ్వగలిగి వసతి ఉన్నా ఇవ్వలేకపోయినప్పుడు తప్పకుండా అది పాపానికి మూట కట్టుకుంటుందని శ్రీకృష్ణ పరమాత్ముడు వివరంగా చెప్పాడు. దానకర్ణుడు అని పేరు తెచ్చుకున్న కర్ణుడికే ఆ కర్మ తప్పించుకోలేకపోయింది. కర్మ సిద్ధాంతం ఎవ్వరిని వదలదు అని శ్రీకృష్ణుడు ఆ రోజు రుక్మిణి చెప్పడమే కాదు, జీవితంలో ప్రతి ఒక్కరికి, మన కలియుగంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ మాటలు వర్తిస్తాయి. ఇదే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన సిద్ధాంతం. కాబట్టి మనం వీలైనంత వరకు మంచినే తలుద్దాం, మంచినే చేద్దాం, ఇతరులకి సాయం చేస్తూ భగవంతుని ఆశీర్వాదం పొందుదాం అని తెలుపుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.